హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. నేను మీ Pragathi. Welcome to Pragathi Matsa. ఈరోజు వీడియోలో మంగళగిరిలోని ఎస్కేపీ హ్యాండ్లూమ్స్ నుంచి
లేటెస్ట్గా వచ్చిన పట్టు శారీస్ అన్నీ చూపిస్తున్నానండి. ఆఫర్లో కూడా ఉన్నాయి కొన్ని.
వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండింగ్ వరకు చూడండి. నేను చూపించే ప్రతి ఐటెం మిస్ అవ్వకుండా చూడగలుగుతారు. ఫస్ట్ టైం మన ఛానల్ని చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఈ షాప్ వారికి ఆన్లైన్ ఫెసిలిటీ కూడా అవైలబుల్గా ఉందండి. మనకు ఆల్ ఓవర్ ఇండియా కొరియర్ చేస్తారు. ఈ షాప్ అడ్రస్ వచ్చేసి మనకు పాత మంగళగిరి భార్గవపేట్ నీలభద్రి స్ట్రీట్లో ఉంటుందండి. డిస్క్రిప్షన్లో కూడా అడ్రస్ని యాడ్ చేస్తాను, ఒకసారి చెక్ చేయండి. అడ్రస్ గురించి కానీ నేను చూపించే ఐటమ్స్ గురించి కానీ మీకు ఏదైనా డౌట్ ఉన్నట్లయితే వీడియోలో నెంబర్కి మెసేజ్ చేయండి, వాళ్ళు మీకు కరెక్ట్ ఇన్ఫర్మేషన్ ఇస్తారు. సో మరి లేట్ చేయకుండా ఈ రోజు కలెక్షన్ అయితే చూసేద్దామండి.
హలో అండి, welcome to S K P handlooms. ఈ వీడియోలో మనం స్మాల్ బార్డర్ కాన్సెప్ట్లో ప్రింటెడ్ శారీస్ చూద్దామండి. ఇది వచ్చేసి లావెండర్ కలర్ శారీ, దానికి వచ్చేసి రెడ్ కలర్ పళ్ళు బ్లౌజ్ వస్తుంది. ఇది వచ్చేసి పళ్ళు బ్లౌజ్ మనకి ప్లెయిన్ వస్తుందండి. ఇది వచ్చేసి శారీ ఈ రకంగా ఉంటుంది. ప్రింట్ అయితే ఆల్ ఓవర్ మనకి ప్రింట్ అయితే వస్తుందండి. పళ్ళు బ్లౌజ్ ఏంటంటే ప్రింట్ రాదు. వీటిలో అన్నీ కూడా మీకు డిఫరెంట్ ప్రింట్స్ అయితే ఉన్నాయండి. ఇది కూడా కాంట్రాస్ట్ పళ్ళు బ్లౌజే, కొన్ని వాటికి రన్నింగ్ ఉన్నాయి. ఇదొక కలరు. ప్రతి శారీకి ఏంటంటే ప్రింటింగ్ డిజైన్ చేంజ్ అయిపోతూ ఉంటుందండి. అన్నీ కూడా స్మాల్ బార్డర్ శారీస్, మీకు చాలా లైట్ వెయిట్గా ఉంటాయండి శారీస్ అయితే. ఇది వచ్చేసి లైట్ కలర్ మీద మనకి లైట్ బ్లూ కలర్ షేడ్కి చంద్రకాంత పళ్ళు బ్లౌజ్ వచ్చింది. ఇది వచ్చేసి మస్టర్డ్ ఎల్లో, ఇట్లా ఇది మనకు ఆనంద కలర్ వస్తుందండి పళ్ళు బ్లౌజ్. దీనికి ప్రింట్స్ అయితే చాలా బాగున్నాయండి. అన్నీ కూడా మీకు ప్రింట్స్ ఏంటంటే గ్యారంటీ ఉంటుందండి. ప్రింట్స్ అయితే మనం ఏంటంటే ఒరిజినల్ మంచి కలర్స్తోనే యూజ్ చేస్తాం కాబట్టి మీకు ప్రింట్ పోవడం కానీ ఇట్లాంటి ప్రాబ్లమ్స్ ఏమి ఉండవు. శారీ క్వాలిటీ కూడా చాలా బాగుంటుందండి. మీకు మంగళగిరిలో ఏంటంటే లైట్ వెయిట్ వస్తాయి, అలాగే చాలా కంఫర్టబుల్గా ఉంటాయండి. చూడండి, ఇవన్నీ కూడా వీటిలో కలర్స్. రెగ్యులర్గా ఏంటంటే మనం ప్లెయిన్ శారీస్ చూస్తాం కదా, ఇందులోనే కొంచెం డిఫరెంట్గా ప్రింటర్స్ అనేవి చేయించామండి. వీటి కాస్ట్ వచ్చేసి రెండు వేల రెండు వందల యాభై రూపాయలు పడుతుంది. ఫ్రీ షిప్పింగ్ ఉంటుందండి. సింగిల్ పీస్ అయినా సరే కొరియర్ చేస్తాము. చూడండి, ఇవన్నీ కూడా వీటిలో కలర్స్. ఇదైతే రన్నింగ్ వస్తుంది పళ్ళు బ్లౌజ్. మీకు వీటిలో మల్టిపుల్ పీసెస్ కూడా ఉన్నాయండి. ఒక్కొక్కటి టూ త్రీ పీసెస్ అలా ఉన్నాయి ప్రజెంట్ అయితే. కలర్ చార్ట్ అయితే ఒక twenty five to thirty colours అయితే ఉన్నాయండి. చూస్తున్నారు కదా, ఇవన్నీ కూడా ప్రజెంట్ రెడీగా ఉన్న స్టాకే. మీరు బుక్ చేసుకుంటే సేమ్ డే డిస్పాచ్ అయిపోతుందండి, ఎలాంటి డిలే అయితే ఉండదు. మీకు వీటిలో కొన్ని కాంట్రాస్ట్ ఉన్నాయి, కొన్ని రన్నింగ్ కూడా వచ్చున్నాయి. పళ్ళు బ్లౌజ్ మీరు బుక్ చేసుకునే ముందు ఒకసారి కన్ఫర్మ్ చేసుకోండి. ఏదైనా శారీస్ అర్థం కాకపోతే మీకు వాట్సాప్ నెంబర్ ఉంటుంది స్క్రీన్ మీద, కాంటాక్ట్ చేస్తే మీకు ఓపెన్ పిక్స్ అవి ప్రొవైడ్ చేస్తామండి. ఓపెన్ వీడియో కానీ. మన దగ్గర ఏంటంటే క్యాష్ ఆన్ డెలివరీ లేదు, ముందుగానే పే చేసి బుక్ చేసుకోవాలండి.
మీకు ఈ శారీస్ చూపించిన వాటిలో ఏదైనా నచ్చితే స్క్రీన్ షాట్ చేయండి. స్క్రీన్ షాట్ చేసి నచ్చిన శారీని మార్క్ చేయండి. మార్క్ చేసి మీరు వాట్సాప్ నెంబర్కి పెడితే మేము మీకు శారీ అనేది కొరియర్ చేస్తామండి. ఫ్రీ షిప్పింగ్తో కొరియర్ ఉంటుంది. ఈ శారీ కాస్ట్ వచ్చేసి two thousand two fifty rupees అండి. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే బుక్ చేసుకోవచ్చు. హలో అండి, ఇప్పుడు నెక్స్ట్ మోడల్ చూద్దాము. ఇది కంచి బార్డర్ స్టైల్లో వస్తుందండి. బిగ్ బార్డర్ వస్తుంది, కంచి బార్డర్. మీకు కంచి బార్డర్ పీకాక్స్ అలాగే రుద్రాక్ష కూడా వచ్చింది. బార్డర్ కూడా చాలా డిఫరెంట్గా ఉంటుందండి, రెగ్యులర్గా కాకుండా. ఇది వచ్చేసి ఆల్ ఓవర్ చెక్స్ వస్తుందండి శారీకి. పళ్ళు అయితే ఈ రకంగా ఉంటుంది. రెగ్యులర్ మనకి మంగళగిరి పళ్ళు ఇలా జరీ స్ట్రైప్స్తో వస్తుంది. కాంట్రాస్ట్ ఇచ్చాము దీనికి. ఇది వచ్చేసి మనకి బ్లౌజ్ అండి, స్ట్రైప్సే ఉంటాయి బ్లౌజ్లో. శారీ అయితే ఆల్ ఓవర్ చెక్స్ వస్తాయి విత్ బిగ్ బార్డర్ కంచి స్టైల్లో వస్తుంది. వీటిలో కలర్స్ ఉన్నాయండి. వీటిలో కూడా మనకు ఒక టూ త్రీ మోడల్స్ అయితే ఉన్నాయి, అవన్నీ నేను చూపిస్తాను. ఇది వచ్చేసి మనకి రన్నింగ్ వస్తుంది, పళ్ళు బ్లౌజ్. బార్డర్ కూడా చేంజ్ అయింది చూసుకోండి, కంచి స్టైల్లోనే డిఫరెంట్గా ఉంటుంది బార్డర్. ఇది ఎల్లో శారీ, దీనికి కూడా మనకి రన్నింగ్ పళ్ళు బ్లౌజే, బార్డర్ చేంజ్ అయింది. ఇట్లా డిఫరెంట్గా ఉంటాయండి శారీస్ అయితే. ఇది వచ్చేసి మళ్ళీ మనకి సేమ్ మీకు రన్నింగే వచ్చింది. ఇది వచ్చేసి మనకి గ్రీన్ కలర్కి చాక్లెట్ కలర్ అండి. గ్రీన్లో కూడా మనకి ఏంటంటే కల్నా షేడ్. ఇది బేబీ పింక్ అండి. ఇది వచ్చేసి మనకి వైలెట్కి సంపంగి కలర్. ఇది వచ్చేసి లక్స్ గ్రీన్కి మనకి చాక్లెట్ కలర్ పళ్ళు బ్లౌజ్ వస్తుంది. శారీస్ అయితే చాలా బాగున్నాయండి. మీకు జరీ ఉంది అయినా కానీ మీకు సాఫ్ట్గానే ఉంటాయండి. మెటీరియల్ అయితే సాఫ్ట్గానే ఉంటుంది, కంఫర్టబుల్గా ఉంటుంది. లైట్ వెయిట్ అయితే వస్తాయండి శారీస్. ఈ శారీ కాస్ట్ వచ్చేసి three thousand two hundred rupees పడుతుందండి. సింగిల్ పీస్ అయినా సరే ఫ్రీ షిప్పింగ్తో కొరియర్ చేస్తాము. ఇది చూడండి, ఇది వచ్చేసి గ్రీన్ కలర్. ఇది వచ్చేసి మనకి రాణి పింక్కి గోల్డెన్ ఎల్లో కాంబినేషన్ అండి. చాలా బాగుంది. మీకు అన్నీ కూడా సిల్వర్ జరీ కాంబినేషన్లోనే ఉన్నాయండి. చెక్స్ ప్యాటర్న్లు ఉంటాయి ఈ శారీస్ అన్నీ కూడా. చూడండి, ఈ రకంగా ఉన్నాయి. ఇందులోనే మనకి ఇంకొక మోడల్ కూడా చూపిస్తున్నానండి. చూడండి, ఇట్లా ఉంటుంది డబల్ కంచి బార్డర్. చూస్తున్నారు కదా, డబల్ కంచి బార్డర్ వచ్చి మీకు ఇట్లా కింద పైన కంచి బార్డర్ వచ్చి ఆల్ ఓవర్ చెక్స్ వస్తుంది. పళ్ళు ఈ రకంగా ఉంటుందండి దీనికి. చూస్తున్నారు కదా, సేమ్ మన రెగ్యులర్ మంగళగిరి పళ్ళునే బ్లౌజ్ అయితే ఇలా వస్తుంది. ఆల్ ఓవర్ మీకు శారీ అంతా కూడా చెక్సే వస్తుందండి. ఇది కూడా ఏంటంటే నేను త్రీ థౌజండ్ టూ హండ్రెడ్కే ఇచ్చేస్తున్నామండి. ఇది ఈ వీడియో వరకు మాత్రం ఈ కాస్ట్కి వస్తుంది, త్రీ థౌజండ్ టూ హండ్రెడ్కి వస్తుంది. ప్రీవియస్గా మనం ఇది త్రీ ఫైవ్ త్రీ సిక్స్ అలా ఇచ్చేవాళ్ళము. మనకి ప్రజెంట్ ఏంటంటే ఆఫర్లో పెట్టేశాము. సేమ్ ఈ మనకి ప్రీవియస్గా చూపించిన శారీస్తో పాటు పెట్టామండి, అదే కాస్ట్కి పెట్టేశాను. Three thousand two hundred rupees only అండి. డబల్ కంచి బార్డర్ శారీ అండి, చాలా గ్రాండ్గా ఉంటుంది. మీకు ఫంక్షన్స్కి పెళ్ళిళ్ళకి అవి కట్టుకున్నా కూడా చాలా లుక్ అయితే అదిరిపోద్దండి. చూడండి ఇట్లా ఉంటాయి. ఇది లైట్ కలర్ కాంబినేషన్ అండి. మీకు పళ్ళు బ్లౌజ్ కూడా మీకు శారీ కలర్లోనే లైట్ కలర్ వస్తుంది. ఇది లైట్ గ్రే అలాగే ఎల్లో కాంబినేషన్, కలర్ షేడ్. ఇవన్నీ కూడా ఆల్మోస్ట్ మీకు సిల్వర్ జరీ వీవింగ్లోనే వచ్చాయి. చూడండి ఈ రకంగా ఉంటాయి శారీస్ అయితే. Only three thousand two hundred అండి.
ఈ డబుల్ కంచి బోర్డర్ శారీస్ అయితే ఈ వీడియో వరకు ఈ కాస్ట్కి ఇస్తానండి. నెక్స్ట్ వీడియో నుంచి మళ్ళీ నార్మల్ రేటే ఉంటాయి. ప్రజెంట్ అయితే ఈ శారీస్తో పాటు త్రీ థౌజండ్ టూ హండ్రెడ్కి ఇచ్చేస్తున్నాము. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే బుక్ చేసుకోవచ్చు. సింగిల్ పీస్ అయినా సరే కొరియర్ చేస్తాం. ఇప్పుడు నెక్స్ట్ ఐటమ్ చూద్దామండి. వితౌట్ బార్డర్ కాన్సెప్ట్లో మీకు మిస్సింగ్ చెక్స్ వస్తాయి. ఆల్ ఓవర్ శారీ అంతా మీకు పళ్ళు బ్లౌజ్ కాంట్రాస్ట్ ఉంటుంది. ఇది వచ్చేసి పళ్ళు అండి. థ్రెడ్ వీవింగ్లోనే స్ట్రైప్స్ వస్తాయి దీనికి, ఎందుకంటే వితౌట్ జరీ కాబట్టి జరీ అయితే పళ్ళులో రాదు. ఇది బ్లౌజ్ అండి, కాంట్రాస్ట్లో వస్తుంది. మిస్సింగ్ చెక్స్ వస్తుందండి ఆల్ ఓవర్ శారీ అంతా కూడా మనకి మంగళగిరి మిస్సింగ్ వీవింగ్లో అయితే వస్తుంది. చూడండి, ఈ రకంగా ఉంటుంది శారీ. ఇవన్నీ కూడా కాంట్రాస్ట్ పళ్ళు బ్లౌజే ఉంటాయి. వీటి కాస్ట్ వచ్చేసి ఫిఫ్టీన్ హండ్రెడ్ రూపీస్ పడుతుందండి. వీటిలో కలర్స్ అయితే ఒక ట్వంటీ కలర్స్ అయితే ప్రజెంట్ ఉన్నాయండి. చూడండి, ఇవన్నీ కూడా వీటిలో కలర్స్, కలర్ కాంబినేషన్స్ అయితే మీకు చాలా బాగున్నాయి. ఇది రాణికి వచ్చేసి గ్రీన్, ఇది వచ్చేసి మనకి లైట్ కలర్ షేడ్లో పడింది పళ్ళు బ్లౌజ్. ఇది లెమన్ ఎల్లో వస్తుందండి. ఇది గ్రీన్లోనే మనకి కనకాంబరం కలర్, డార్క్ కనకాంబరం కలరు, కలనేత కాకపోతే సేమ్ ఇది మళ్ళీ గ్రీన్లోనే బ్లాక్ కలర్ కలనేతలో పళ్ళు బ్లౌజ్ వచ్చింది. ఇవన్నీ కూడా కాంట్రాస్ట్లోనే ఉంటాయండి. Fifteen hundred rupees single piece అయినా ఇస్తామండి. ఫ్రీ షిప్పింగ్తో కొరియర్ ఉంటుంది మన దగ్గర. ఎవరైనా షాప్ని విజిట్ చేయాలనుకుంటే ఎస్కేపీ హ్యాండ్లూమ్స్ అండి, మీకు పాత మంగళగిరిలో ఉంటుంది. డిస్క్రిప్షన్లో అడ్రస్ ఇస్తాము, ఒకసారి మీరు చెక్ చేయండి. ఏదైనా డౌట్ ఉంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్ కాంటాక్ట్ చేయండి. రెండు రకంగా ఉంటాయి. చూస్తున్న వాళ్ళు రీసెలర్స్ ఎవరైనా ఉంటే కాంటాక్ట్ చేయండి. వాట్సాప్ గ్రూప్స్లో అయితే యాడ్ చేస్తాము. రెగ్యులర్గా ఏంటంటే మన ప్రోడక్ట్ గ్రూప్స్లో అప్డేట్ అవుతూ ఉంటుంది, మీరు రీసెల్ చేసుకోవడానికి వీలుగా. అలాగే మన ఇన్స్టా అకౌంట్ లింక్ కూడా ప్రొవైడ్ చేస్తామండి. ఎస్కేపీ హ్యాండ్లూమ్స్ అని ఉంటుంది ఇన్స్టాలో, ఫాలో చేయండి. రెగ్యులర్గా అప్డేట్స్ అని ఇస్తూ ఉంటాం అందులో. మీరు ఈజీగా న్యూ మోడల్ ఏదైనా వస్తే మిస్ కాకుండా పర్చేస్ చేసుకోవచ్చు. చూడండి, ఇలా ఉంటాయి. క్వాలిటీ అయితే చాలా బాగుంటుందండి. హోల్సేల్ ప్రైస్కి ఇస్తాం మేము. సింగిల్ ప్రైస్ అయినా సరే, సింగిల్ పీస్ అయినా సరే హోల్సేల్ ప్రైస్ ఉంటుంది. ఈ శారీస్ మీకు జస్ట్ ఫిఫ్టీన్ హండ్రెడ్ రూపీస్ అండి. మంగళగిరి పట్టు కాటన్ మిక్స్లో ఈ శారీస్ అనేవి రెడీ చేయించాము. చూడండి, ఈ రకంగా ఉంటాయి. కలర్స్ అయితే చూస్తున్నారు కదా. ఏదైనా నచ్చితే శారీ స్క్రీన్ షాట్ తీయండి. అలాగే శారీని మార్క్ చేసి మాకు వాట్సాప్ నెంబర్ కాంటాక్ట్ అవుతే మీకు శారీస్ అనేవి బుక్ చేస్తామండి. మీకు ఇవన్నీ కూడా రెడీ స్టాకే, ఎప్పటికప్పుడు డిస్పాచ్ అయిపోతూ ఉంటాయండి. డిలే ఏముండదు డిస్పాచ్లో. చూడండి, ఇది వచ్చేసి బ్లాక్ కలర్కి డార్క్ గ్రీన్ కాంబినేషన్. ఇది వచ్చేసి కంప్లీట్ కలర్ షేడ్ అండి, ఇంగ్లీష్ కలర్ అంటాం దీన్ని. దానికి మెరూన్ రెడ్ కలర్ పళ్ళు బ్లౌజు. చూడండి, ఇవన్నీ కూడా వీటిలో కలర్స్. ఈ వీడియోలో త్రీ మోడల్స్ చూపించానండి. ఏదైనా నచ్చితే స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ కాంటాక్ట్ చేయండి. సింగిల్ పీస్ అయినా ఫ్రీ షిప్పింగ్లో ఇస్తాం.